నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British Advanced Pain Clinic సంప్రదించండి 9807556789.
ఐకాన్ స్టార్ allu arjun కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 9 ఏళ్ల శ్రీతేజ్ను కలిసి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పాలని allu arjun భావించారు. ఉదయం 10:30 గంటలకు allu arjun కిమ్స్ ఆసుపత్రికి వెళ్తున్నారనే సమాచారం పోలీసులకు తెలియడంతో allu arjun ఇంటికి పోలీసులు చేరుకున్నారు. బన్నీ ఇంటికి వెళ్లిన నార్త్ జోన్ రామ్ గోపాల్పేట పోలీసులు బాధితుడిని allu arjun కలవడానికి వీల్లేదని నోటీసులు ఇచ్చారు. ఆ సమయంలో allu arjun ఇంట్లో లేకపోవడంతో ఆయన మేనేజర్ మూర్తికి ఆ నోటీసులు అందజేసి గోడ కంటించారు. allu arjun పాపులారిటీ ఉన్న హీరో కాబట్టి ఆయన రావడం వెళ్లడం తోటి రోగులకు, ఆసుపత్రికి వచ్చేవారికి తీవ్ర ఇబ్బంది కలగొచ్చని పోలీసులు నోటీసులో పేర్కొన్నారు. allu arjun ఎప్పుడు వస్తారనేది ముందే చెబితే దానికి తగినట్లుగా ఏర్పాట్లు చేసుకుంటామన్న పోలీసులు ఆయన ఆసుపత్రికి వచ్చే విషయం కూడా రహస్యంగా ఉంచాల్సిన అవసరం ఉందని నోటీసులో పేర్కొన్నారు.